లష్కరే టెర్రరిస్టు మాడ్యూల్ ఇస్రాట్ జహాన్తో సహా ముగ్గురు టెర్రరిస్టులను గుజరాత్ పోలీసులు బూటకపు ఎన్కౌంటర్లో చంపేశారు అని డిఐజీతో సహా గుజరాత్ పోలీసులపై సిబిఐ విచారణ వేసి పలు రకాలుగా ఆ యొక్క పోలీసుల్ని ఇబ్బంది పెట్టారు. ఏంటి, ఉగ్రవాదుల్ని ఎన్కౌంటర్ చేస్తే. మరో కేసులో సోరబుద్దీన్ అనే అమాయకుణ్ణి టెర్రరిస్ట్ అని ముద్ర వేసి గుజరాత్ హోంమంత్రి అమిత్ షా చంపించారు అని యూపీఏ ప్రభుత్వం అమిత్ షాను జైల్లో పెట్టి ఆరు నెలలు రాష్ట్ర బహిష్కరణ శిక్ష విధించారు. పలువురు గుజరాత్ పోలీసులను అరెస్టు చేసి ఏడు సంవత్సరాలు జైల్లో పెట్టారు. ఆఖరుకు సుప్రీంకోర్టు వారిని విడుదల చేసింది. దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఎన్కౌంటర్స్ దశాబ్దాలుగా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎక్కడ ఏ రాష్ట్ర హోంమంత్రిని కానీ డిఐజీని కానీ జైల్లో పెట్టిన సందర్భం మనకు కనిపించదు. కానీ ఇస్లామిక్ తీవ్రవాదుల ఎన్కౌంటర్స్ విషయంలో మాత్రం సోనియా ప్రభుత్వం రాజకీయ నాయకులపై, పోలీసు అధికారులపై చర్యలు తీసుకుంది. మరి ఒక్క ఇస్లామిక్ తీవ్రవాదుల ఎన్కౌంటర్ కేసులు మాత్రమే కాంగ్రెస్ ఎందుకు వివాదం చేసింది? గుజరాత్ పోలీసులు ఎన్కౌంటర్ చేసినటువంటి ఇస్రాట్ గొప్ప పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తి అని లష్కరే తమ వెబ్సైట్లో రాసుకున్నా కూడా ఆమె టెర్రరిస్టు కాదు అని కాంగ్రెస్ నాయకులు ఎందుకు వాదించారు? ఆమె టెర్రరిస్టు అని రుజువయ్యాక కూడా ఆమె టెర్రరిస్ట్ అయితే చట్టానికి పట్టి ఇవ్వాలి కానీ కాల్చి చంపేస్తారా అని గుజరాత్ పోలీసులను కాంగ్రెస్ ఎందుకు ప్రశ్నించింది? ఈ twenty six by eleven bomb దాడులు మాత్రమే కాక దేశం మొత్తం మీద పలు నగరాల్లో బాంబు దాడులు జరుగుతూ ఉన్న సమయంలోనే రెండు వేల పదిలో పాక్ అనే దేశంతో సత్సంబంధాల కోసమని భారత జైళ్లలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంది కరడుగట్టిన ఇస్లామిక్ తీవ్రవాదులను సోనియా గాంధీ యూపీఏ ప్రభుత్వం విడుదల చేసి పాక్ దేశానికి అప్పగించింది. వీళ్లలో ఒకడే లాతిఫ్ అనేవాడు. వీడు మోదీ ప్రభుత్వ హయాంలో జరిగిన పఠాన్కోట్ బాంబు దాడి వెనుక ఉన్న సూత్రధారి. ఎవరికి సహాయం చేయడానికి దేశ భద్రతను పణంగా పెట్టి టెర్రరిస్టులకు కొమ్ము కాసే విధంగా ఇంత దరిద్రగుట్టు హీనమైన రాజకీయాలు చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ. జవాబు దొరకని ప్రశ్నలు. అంతేకాదు, కాంగ్రెస్ సీనియర్ నేత మనీష్ తివారీ రాసినటువంటి కొత్త పుస్తకంలో ఈ ముంబై దాడుల తర్వాత పాక్ మీద దాడి చేయకపోవటం అప్పటి యూపీఏ ప్రభుత్వం వైఫల్యమని రాశాడు. అలాగే ఆ రోజు కసబ్ పాక్ వాళ్లతో మాట్లాడిన ఫోన్ విచారణాధికారికి ఇవ్వకుండా ఇప్పటి వివాదాస్పద ముంబై పోలీసు కమిషనర్ పరంబీర్ అప్పుడు తీసి దాచిపెట్టాడు అని రిటైర్డ్ ఏసీపీ శంషేర్ ఖాన్ ఆరోపిస్తూ ఉన్నారు.